Hello all, hair fall చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం వచ్చేసి ఈ హెయిర్ ఫాల్. సో సీజన్తో సంబంధం లేకుండా హెయిర్ ఫాల్ అవుతూనే ఉంటుంది. అసలు ఈ హెయిర్ ఫాల్కి కారణాలు ఏంటి, హెయిర్ ఫాల్ ఎక్కువగా అవ్వకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు Dr Durga Kalyani గారు, డెర్మటాలజిస్ట్. హెయిర్ ఫాల్కి సంబంధించి మనం డాక్టర్ దగ్గర చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hello doctor.
Hi అండి.
Hair fall doctor, చాలా మంది సఫర్ అవుతున్నారు ఈ సమస్యతో.
హ్మ్.
అసలు ఈ హెయిర్ ఫాల్ ఎందుకు జరుగుతుంది, జరగకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
హ్మ్. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదివరకి మన పేరెంట్స్‌కి చూస్తే మన పేరెంట్స్ కానీ, గ్రాండ్ పేరెంట్స్ కానీ వాళ్ళు ఫిఫ్టీ, సిక్స్టీస్‌లో ఉన్నప్పుడు బట్టతల వచ్చేది. లేదంటే హెయిర్ లాస్ అనేది మనం చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు టీనేజ్ నుంచి ట్వంటీ ఇయర్స్ వాళ్ళకి కూడా బట్టతల అనేది వచ్చేస్తుంది. ఇది మెయిన్ దేనికి అంటే మనకి ఇప్పుడున్న ఆహ్, స్ట్రెస్ కానీ, జెనెటిక్ ఫ్యాక్టర్స్ కానీ, తర్వాత వాళ్ళు తీసుకునే డైట్, ఎవరు ప్రాపర్ ప్రోటీన్ తీసుకోకపోవడము, క్రాష్ డైట్స్ చేయడము, ఎక్సర్సైజ్ లేదు. సో, దానివల్ల హార్మోనల్ ఇష్యూస్, ఫీమేల్స్‌లో అయితే ఎక్కువ మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ వల్ల హెయిర్ ఫాల్ అవ్వడం ఇదంతా చూస్తూ ఉన్నాం. సో, ఇవి main reasons for the hair loss. దీన్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే ఓన్లీ డాక్టర్ దగ్గరికెళ్ళి ఆయిలో, షాంపూనో పెడితే హెయిర్ రాదు. మనం ఇంటర్నల్ హెల్త్ అనేది బిల్డ్ చేసుకోవాలి. అంటే మన వైటమిన్స్ బాగున్నాయి అంటే హెయిర్‌కి కావాల్సింది ప్రోటీన్. దాంతో పాటు కొన్ని వైటమిన్స్ కావాలి. అవేంటి అంటే iron, B twelve, D three. So, ఈ వైటమిన్స్ ఉన్న ఫుడ్ మనం ఎక్కువగా తీసుకోవాలి. అండ్ మన మనం స్ట్రెస్ లేకుండా ఉండాలి. ఎక్సర్సైజ్ చేసుకోవాలి. ప్రాపర్ డైట్ మెయింటైన్ చేయాలి. ఇవన్నీ చేసుకుంటూ మనం డాక్టర్‌ని కన్సల్ట్ అయితే మనం ఇప్పుడు మేమేంటి అంటే మీరు ఎర్లీ స్టేజెస్ ఆఫ్ హెయిర్ లాస్‌లో ఉంటే మీకు ఒక ప్రొఫైల్ టెస్ట్ చేపించి ఆ వైటమిన్ సప్లిమెంట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా మీకు ఎక్కువ హెయిర్ లాస్ ఉంది, బ జుట్టు పలుచబడిపోయింది, అప్పుడు మనము పీఆర్‌పీ ట్రీట్మెంట్స్ ఇలాంటివి చేయడం జరుగుతుంది. అలా కాదు మొత్తం బట్టతల వచ్చేసింది, అప్పుడు మనము హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేయడం జరుగుతుంది. సో, ఈ అంతవరకు మనం వెళ్ళకుండా ఉండాలి అంటే ముందుగానే మనం ఎక్కడ డెఫిషియన్సీ మనకుంది అనేది చూసుకొని దాన్ని రీప్లేస్ చేసుకుంటే సరిపోతుంది.
అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే, మన చిన్నప్పుడు మొత్తం మనకి హెయిర్కి ఆయిల్ పెట్టే పెంచేవాళ్ళు.
అవును.
మోస్ట్లీ హెయిర్ ఆయిల్ లేకుండా టూ త్రీ డేస్ ఉండేవాళ్ళమేమో వీక్లో.
హ్మ్.
సో ఇప్పుడు అసలు హెయిర్ ఆయిల్ పెట్టొద్దు అని చెప్తున్నారు, ఏంటి దాని వెనకాల రీజన్?
సో, జనరల్‌గా ఏంటంటే మనం ఇప్పుడు ఎక్కువగా పొల్యూషన్‌కి ఎక్స్‌పోజ్ అవుతూ ఉంటాం. మనం ఆయిల్ పెట్టుకొని ఎప్పుడైతే బయటికెళ్తామో ఆ పొల్యూషన్ అనేది ఇంకా ఎక్కువ అట్రాక్ట్ అవుతది. దానివల్ల డాండ్రఫ్ రావడము, రకరకాల ఇన్ఫెక్షన్స్ రావడం అనేది జరుగుతది. సో, అందుకని హెయిర్ ఆయిల్ హెయిర్ ఆయిల్ వల్ల అసలు ఏమవుతది, మనం పైన హెయిర్ అప్లై చేస్తాము. టు సూదెన్ you అంటే మీకు జస్ట్ రిలాక్సేషన్ కోసం and to improve the blood circulation మనం హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుంటే చాలు. సో, అది హెయిర్ పైనే ఉండడం వల్ల ఉపయోగం ఏం లేదు.
ఇ- అంటే అది మనం టిప్స్కి ఇలా అప్లై చేస్తే కనుక అది కండిషనర్ లాగా పనిచేస్తుంది, హెయిర్ సాఫ్ట్ అవుతుంది. సో అందుకని మనం హెయిర్ వాష్కి ముందు టూ టు త్రీ అవర్స్ ముందు అప్లై చేసుకొని తర్వాత వాష్ చేస్తే సరిపోతుంది. అలాగే పెట్టుకొని మనం బయటికి వెళ్ళడము, సన్కి కానీ పొల్యూషన్కి కానీ వెళ్ళడం వల్ల మనకి అదర్ సైడ్ ఎఫెక్ట్స్ అంటే డాండ్రఫ్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో దానివల్ల హెయిర్ గ్రోత్ ఏం రాదు, హెయిర్ అనేది మాయిశ్చరైజ్ అవుతుంది. సో బిఫోర్ హెయిర్ వాష్ పెట్టుకుంటే సరిపోతుంది.
అండ్ డాక్టర్, ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే హెయిర్ డ్రైయర్స్ చాలా మంది ఈ రోజుల్లో యూజ్ చేస్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఈ ఉరుకుల పరుగుల జీవితంలో హెయిర్ ఆరేంత టైం కూడా వాళ్ళకు ఉండట్లేదు.
కరెక్ట్.
ఎవ్రీడే హెయిర్ డ్రైయర్ వాడాల్సిందే.
హ్మ్.
సో ఈ హెయిర్ డ్రైయర్ వాడడం వల్ల హెయిర్ ఫాల్ అయిపోతుందనే భయం ఉంటుంది, అట్ the same time వాడాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అసలు ఏంటి హెయిర్ డ్రైయర్ వాడడం వల్ల హెయిర్ లాస్ అవుతుందా, ఏం చెప్తారు మీరు?
సో ఇప్పుడు మనం హెయిర్ హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత డ్రై చేసుకోవడానికి డ్రైయర్స్ అందరు ఎలా వాడతారంటే ఎక్స్ట్రీమ్ హీట్ పెట్టుకొని ఇల్- అలా డ్రై చేస్తూ ఉంటారు. సో అలా హీట్ మనం హెయిర్కి తగిలితే అదేమవుతుందంటే సెన్సిటివ్ అయిపోతుంది. దాని అవుటర్ లేయర్ అంటే ప్రొటెక్టివ్ లేయర్ కాస్త డ్యామేజ్ అయిపోయి స్ప్లిట్స్ రావడము, బ్రేకేజ్ అవ్వడము అనేది జరుగుతుంది. సో మనం కొంచెం డిస్టెన్స్ నుంచి హెయిర్ డ్రయర్ పెట్టుకోవడము, తర్వాత మీడియం హీట్ పెట్టుకోవడము, ఇట్లాంటివి చేస్తూ అండ్ ప్రొటెక్టివ్ సెరమ్స్ అప్లై చేస్తూ ఉంటే హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే, thank you అండి. Thank you so much. హెయిర్కి సంబంధించి చాలా విషయాలు తెలియజేశారు.
Thank you.
Thank you doctor.
Thank you.
So చూసారు కదా, డాక్టర్ చెప్పినట్లుగా హెయిర్ ఫాల్ విషయంలో డాక్టర్ చెప్పిన జాగ్రత్తలు తీసుకోండి, మీ హెయిర్ని హెల్దీగా ఉంచుకోండి.